Praise the lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. రాత్రి అంతయు మనల్ని కాపాడి క్షేమంగా ఉదయకాలంన సజీవులుగా ఉంచాడు దేవుడు. మరి ఈ దినము మనం చేయవలసిన పనులన్నింటిలో కూడా దేవుని యొక్క నడిపింపు కొరకు, మరి అదేవిధంగా ఉదయకాలంన లేచిన వెంటనే మనము దేవుని యొక్క వాక్యంను ధ్యానిస్తాం కదా. ఆ విధంగా ధ్యానించుట కొరకు, ప్రార్థించుట కొరకు మనం కూడి రా రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వందనములు. మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. సాధారణంగా క్రైస్తవులు అంటే ధన్యతలు, ఆశీర్వాదములు, ఆశీర్వదింపబడము వీటిని గురించే ఆలోచిస్తూ ఉంటాం కదా. వాటి వెనక పడే వాళ్ళు కూడా చాలామంది, అంటే ముఖ్యంగా ఆశీర్వాదముల కొరకు. అయితే ఆశీర్వాదములు అనేవి మనకు ఈ లోకంలో ఎలాగైనా వస్తాయి. అంటే దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. మనం కష్టపడి పనిచేస్తే మనకు రావాల్సినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మన యొక్క జీవిత విధానంలో మనము చేసే పనులలో దేవుని యొక్క దేవునికి అధికమైన ప్రాధాన్యం ఇస్తూ ఉంటే దేవుడు సమస్తము మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మనకు కావలసింది ఆత్మీయమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదములు. అంతేకాకుండా ఈ లోకపరంగా కూడా మనం పొందుకునేటువంటి ఆశీర్వాదములు అవి మరి గొప్పగా దేవుని మహిమార్థము వాడబడేటివిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి అబ్రహాము ఎంతగానో ఆశీర్వదింపబడ్డాడు. మరి దైవ సేవకులు చాలామంది, భక్తులంతా కూడా చాలామంది చక్కగా ఆశీర్వదింపబడినటువంటి వారే. మరి ఈ మాట, ఈ యొక్క వాక్యము మనము చూసినట్లయితే దివారాత్రము ధ్యానించడం అనేది ఎంత గొప్ప ధన్యత. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించాలని ప్రేమిస్తూ ఆశీర్వదించడానికి ప్రేమిస్తున్నాడు ఆయన మనల్ని అంతా కూడా. ఆయన మనందరం కూడా ఆయన యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాలని, అంతేకాకుండా మనం తిరిగి ఆశీర్వదింపబడాలని ఆయనకి ఇష్టం. అబ్రహాంకు అతడిచ్చి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము అదే కదా. ఓసారి ఆదికాండంలో చూద్దామా? దేవుడు అబ్రహాంను ఏ విధంగా ఆశీర్వదించాడంటే ఆదికాండం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం రెండవ వచనం నుంచి కూడా చూసినట్లయితే, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో చెప్పాడు. అంటే దేవుడు అబ్రహామును మాత్రమే కాదు, అబ్రహాము ద్వారా మనందరినీ కూడా ఆశీర్వదించాలని ఆయన యొక్క కోరిక. అబ్రహాము నుంచి అబ్రహాము ద్వారా అంటే నీయందు ఆశీర్వదింపబడినంటే అబ్రహాముకు కలిగే సంతానము, సంతానము, సంతానం, ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆశీర్వదించాలని ఆయన కోరుతున్నాడు. అలాంటి ఆశీర్వాదంను దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. అదే దీవెన మనకు కూడా ఇస్తున్నాడు. మనందరూ కూడా ఆ విధంగానే ఆశీర్వదింపబడాలని ఆయన యొక్క కోరిక. ఆయన అయితే మనకున్నటువంటి ఆశీర్వాదములన్నిటి విషయంలో కూడా ఆయన కొన్ని కండిషన్స్, కొన్ని నిబంధనలు మనకు ఏర్పాటు చేశాడు. మనము ఆశీర్వాదములు పొందుకోవాలంటే మనమేం చేయాలి? మరి అబ్రహాంకు అబ్రహాముతో నిబంధన చేసినప్పుడు అబ్రహాము దేవుణ్ణి అనుసరించాలి, అబ్రహాము ఆజ్ఞలను పాటించాలి, అబ్రహాము కట్టడలను పాటించాలి. మరి ఇశ్రాయేలీలకు కూడా దేవుడు అదే వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇస్తూ ఆయన అదే చెప్తున్నాడు, మీరందరూ నా వా నా యొక్క కట్టడలను అనుసరిస్తూ ఉండాలి, నా ఆజ్ఞలను గైకొంటూ ఉండాలి, నిత్యము దివారాత్రము ధ్యానించమని. మరి మోషేతో అదే చెప్పాడు, మరి యెహోషువతో అదే చెప్పాడు. నిరంతరము మనము యెహోవా వాక్యంను ధ్యానిస్తూ ఉండాలి, ఆయన ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ ఉండాలి. నేడు కూడా మనకు అదే వాగ్దానము ఇవ్వబడింది. మరి అదే అదే ఒక కండిషన్ కూడా పెట్టబడింది. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నారంటే, నీవు దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకు, అప్పుడు అవన్నీ కూడా నీకు అనుగ్రహింపబడతాయి. ఏవన్నీ మనకేమేం కావాలో అవన్నీ కూడా, అనుదినము మనకేం కావాలో అన్నీ కూడా. నువ్వు చింతించొద్దు, నీ వస్త్రాల గురించి చింతించొద్దు, నువ్వేం తింటానో ఏం తాగుతానో అని చింతించొద్దు. అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును. అవన్నీ మీకు కావాలని తండ్రి అయిన నా తండ్రికి తెలుసు, తండ్రి అయిన దేవునికి తెలుసు. అయితే మీరు మొదట దేవుని రాజ్యంలో నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి అని చెప్తున్నాడు. కనుక మనము దిగులు పడి మరి ఏమి కూడా చేయలేము. మరి ప్రభువే ఒక చోట ఏమంటాడంటే, ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోనగలడు అంటాడు. అంటే మనము ఏ విషయాన్ని గురించి కూడా చింతించాల్సిన పని లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని మన చేతిలో ఉండవు, మన మన వల్ల కాదు, మనం ఏం చేయలేము. అలాంటి వాటి గురించి మనం చింతించటం వల్ల మనకేం ప్రయోజనం ఉండదు. అయితే చింతించకుండా ఏం చేయాలని పౌలు గారు చెప్తున్నారు కదా, ఏమని చెప్తున్నారు? చింతించకండి. ఎందుకంటే మరి అపొస్తలుడైన పేతురు ఏం చెప్తారంటే, మీ మిమ్ముల గురించి దేవుడు చింతిస్తున్నాడు కాబట్టి మీరు చింతించవద్దు అని చెప్తున్నాడు. మరి పౌలు గారు ఏం చెప్తున్నారంటే, చింతించొద్దు, దేని యందు కూడా చింతించొద్దు, మీరు ఆనందించండి, ప్రతి విషయంలో కూడా ఆనందించండి. కానీ మీ చింతను మీ చింత గురించి మీరు చింత పడకుండా మీరేం చేయాలి అని ఫిలిప్పీలకు రాస్తూ ఆయన ఏం చెప్తాడంటే, ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. మరి మీరు దేనిని గురించి కూడా చింతపడవద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు తెలియజేయుడి అని చెప్తున్నాడు. అంటే మనం చేయవలసిందల్లా మనము ప్రార్థించాలి, కృతజ్ఞతాపూర్వకంగా మనము ప్రార్థన చేయాలి, విజ్ఞాపనముల చేత ప్రార్థన చేయాలి, ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి, ప్రతి సమయంలో ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థించమని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి జీవితం మనం కలిగి ఉంటేనే మనము ఆశీర్వదింపబడతాము. మనం ఆశీర్వదింపబడాలంటే ఈ కండిషన్స్ అన్నీ కూడా మనము తప్పకుండా పాటించాలి. మరి మొట్టమొదట మనము ఇలాగా పాటించాలంటే కూడా మనకు చేత కాదు కదా. అయితే దేవుని సహాయం అడిగినప్పుడు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మొట్టమొదట మనము ఈ ప్రపంచం నుంచి వేరుపడాలి. మనం ఎప్పుడైతే ఈ ప్రపంచం నుంచి దూరంగా అవుతామో అప్పుడే మనము ప్రతి విషయంని కూడా దేవుని సన్నిధిలో మనము దేవునికి విధేయత చూపించగలుగుతాము. సపరేట్గా ఉండడం, సపరేట్గా దేవు ప్రపంచం నుంచి వేరుపరచుకోవడం అంటే ఏదో మనం ఒంటరిగా ఉండాలని, మనం ఒంటరిగా ఐసోలేటెడ్గా జీవించాలని కాదు. కానీ ఈ లోకంలో మనం ఉన్నప్పటికీ కూడా ఈ లోక ప్రకారము మనము అనుసరించకుండా ఉండాలి. మరి పౌలు గారు చెప్తారు కదా, మరి ఈ మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును అయిన దేవుని చిత్తం ఏదో తెలుసుకొని ప్రవర్తించినట్లుగా మీరు మనస్సు మారి రూపాంతరం చెందమని మరి పౌలుగా పౌలు గారు రోమ రోమపత్రికలో రాస్తున్నారు. ఆ విధంగా మనం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము దేవుణ్ణి కోరుకోవాలి. ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. మనం ఎప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనము అందరూ చెప్పేవి వింటూ ఉంటాము, అందరూ చెప్పేవి పాటించాలని కోరుకుంటాము. కానీ మరి ఈ లోకంలో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని సంస్కృతులను బట్టి కొన్ని మనకు విరోధమైనవి ఉంటాయి. వాటిని మనం గమనించుకొని ఈ లోకంలో ప్రవర్తించాలి. మరి ఈ లోకంలో మనము జీవించేటప్పుడు ఎలాగా మనము ఒక్కసారిగా ఒకవేళ మనము పాపంలో పడిపోకపోవచ్చు, కానీ గ్రాడ్యువల్గా క్రమక్రమంగా ఒక్కొక్కసారి పాపంలోకి జారిపోతూ ఉంటాము. మనము యవనస్తులను చూస్తూ ఉంటాము. మరి యవన బిడ్డలు చాలామంది స్నేహితులతో మరి ఒక వయసు వస్తుంది, యుక్త వయసు వచ్చినప్పుడు వాళ్ళు ఇతరులు చేసే పనులను అనుకరించాలనుకుంటారు. అంటే స్నేహితులు కదా, స్నేహితులు చెప్పారు కదా అని ఒక్క ఒక్క స్మోకింగ్ చేసేటప్పుడు ఒక్కసారి ఊరికి అలా అని ఏదో తమాషాగా ఏదో ఆకతాయితనంగా కూడా ప్రారంభిస్తారు. అయితే ఆ తర్వాత భయంకరంగా ఆ అలవాటులోకి కూరుకుపోతారు. అలాగే మరి ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ ఏవైనా అలాగే అలవాటు అవుతాయి. మరి పోర్నోగ్రఫీ లేకపోతే గేమింగ్ ఇలాంటివన్నీ కూడా అలాగే అలవాటు అవుతాయి. దానివల్ల ఏమైపోతారు? భయంకరంగా మరి కూరుకొని పోతారు. అందుకే కీర్తనల గ్రంథము మొదటి కీర్తనలో మొట్టమొదట్లోనే రాయబడి ఉన్నది ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గంన నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోవద్దు. ఇవన్నీ చేస్తేనే మనము మనకు తెలియకుండానే క్రమంగా ఆ దుష్టత్వంలోకి, ఆ మార్గంలోకి, ఆ అపహాసకులుండే ఆ ప ప్రదేశంలో వాళ్ళు చేసే చేసే పనులన్నీ వల్గర్ లాంగ్వేజ్, వల్గర్ జోక్స్, వల్గర్గా మనం మాట్లాడేది అన్నీ కూడా నేర్చుకుంటాము. నేర్చుకొని ఆ తర్వాత వాటి నుంచి బయటపడలేము. అలాంటి పరిస్థితిలోకి మరి చాలా దైవభక్తి గల వారి పిల్లలు కూడా అలాగ వెళ్ళిపోతూ ఉంటారు. మరి తల్లిదండ్రులు చూస్తే ఎంత భక్తిగా ఉంటారు, పిల్లలు చూస్తే వాళ్ళ మాట తీరు వేరుగా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది, భయంకరమైన అలవాట్లలో ఉంటారు. మరి ఎందుకు అలాగా అంటే అది తెలియనితనము, తెలియకనే. అయితే మనము ఎప్పుడైతే దేవునికి అంటే మనం వేరుపరచుకోవడం అంటే ఎలాగంటే, మనం అలాంటి సాంగత్యం ఒకసారి మనకు అర్థమైందనుకోండి, వాళ్ళల్లో మరి చెడుతనం కనిపించింది ఏదైనా అన్నప్పుడు కన్ కంప్లీట్గా వాళ్ళ నుంచి, ఆ స్నేహం నుంచి మనము విడిపోవాలి, దూరంగా ఉండాలి. ఏదో ఒక రీజన్ చెప్పి వారి వారికి దూరంగా ఉండడం. ఆ విధంగా మనల్ని మనం తప్పించుకోవడానికి పిల్లలకు మనం నేర్పాలి, మన పిల్లలకి మనము నేర్పాలి. మరి వాళ్ళ భయంకరమైన జీవితంలో ఉండకుండా మరి వాళ్ళను ముందుగానే కాపాడిన వారం అవుతాము. ఎప్పుడైతే మనము ఆ విధంగా స సపరేట్గా ఉన్నట్లయితే అప్పుడు దేవుడు మనల్ని మనల్ని దీవిస్తాడు. అంతేకాకుండా మనము ఈ లోకంలో అనేక మంది స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితులలో మనము చూస్ చేసుకోవాలి, ఎలాంటి స్నేహితులను మనం కలిగి ఉండాలో అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. లోతు అలాగే చేశాడు. ఏం చేశాడు అతడు? అతడేమో తనను తనొక్కడు సపరేట్గానే ఉన్నాడు, కానీ ఉన్నది మాత్రము భయంకరమైన మనుషుల మధ్యలో. కాబట్టి అతడు వారితో పాటుగా తప్ప మరి నాశనానికి వెళ్ళవలసి వచ్చింది. కానీ మరి కేవలం దేవుని కృప వల్ల. అంతేకాకుండా ఎలాగైతే మరి అబ్రహాము అతని కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి అతనిని అతని కుటుంబాన్ని బయటకు తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి అలాంటి భయంకరమైన పరిస్థితుల్లోనికి మనం వెళ్లకుండా, మన పిల్లలు వెళ్లకుండా ఉండాలంటే మొదటి నుండి కూడా మనము జాగ్రత్తలు పాటించుకుంటూ మన మన దైనందిన జీవితంలో మన దినదినము మన యొక్క పనులలో, మరి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు నేర్పించి వారికి వారిని జాగ్రత్త పరచడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. తర్వాత మనము ఎప్పుడైతే అలా అలాగే ఎప్పుడు ఉండగలుగుతాము అంటే మనం ఎప్పుడైతే వాక్యం బాగా చదువుతామో అప్పుడు ఆ విధంగా ఉండగలుగుతాము. మరి దే మరి వాక్యముతో పూర్తిగా నింపబడాలన్నమాట. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రం దానిని ధ్యానిస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ధ్యానిస్తామో మనలో మనలో వాక్యము నిండిపోతుంది, మన యొక్క హృదయము వాక్యంతో నిండిపోతుంది. అప్పుడు వాక్యము మనల్ని నిలది అంటే గైడెన్స్ ఇస్తుంది, వాక్యము మనల్ని నడిపిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా ఆ వాక్యము మన త్రోవకు వెలుగుగా ఉంటుంది, మన పాదములకు దీపంగా ఉంటుంది. కాబట్టి మనం ఎల్ ఎటు వెళ్తున్నాము, ఎటు ఏ మార్గంలో వెళ్తున్నాము అని మనల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. మరి మరి ప ఎప్పుడైతే మరి మనం వాక్యంతో నింపబడతామో, వాక్యం అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తే, ఆయనే వాక్యమై ఉండెను కదా. మరి ఆ వాక్యము మనలో ఉన్నట్లయితే ఆయన మనలను సరైనటువంటి రీతిలో నడిపిస్తాడు. అంతేకాదు, ఆయన తన యొక్క పరిశుద్ధాత్మను పంపాడు కదా, ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు కనుక ఆయన మనలను సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. మనం ఏం మాట్లాడాలి, ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా మనము సాతాను సాతాను ఎదిరించాలి, అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. ఆ విధంగా పారిపోయే దిశగా మనము ఎలాగ ప్రవర్తించాలో అవన్నీ కూడా మనం నేర్చుకుంటాము. వాక్యం చదవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనం ఆ విధంగా మరి వాక్యం చదివి వాక్యంతో మనల్ని మనం నింపుకున్నట్లయితే, మన హృదయాన్ని మనం నింపుకున్నట్లయితే మనము ఎప్పుడు కూడా తప్పిపోకుండా, ఈ లోకంలోకి వెళ్ళిపోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండగలుగుతాము. వాక్యంను ధ్యానించడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనము మన జీవితంలో వాక్యంను ఎక్కువగా చదువుతూ ధ్యానిస్తూ ఈ లోకంలో మనం జీవించాలి. అప్పుడే మనము ఈ లోకంలోనే ఉంటాము, కానీ ఈ లోకము మనల్ని అంటకుండా మనము ఎంతో జాగ్రత్తగా ఉండగలుగుతాము. మరి దేవుడే మనల్ని కాపాడుతూ ఉంటాడు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ విధమైనటువంటి జీవితము మనం కలిగి ఉండాలి. వాక్యమును ధ్యానించడం అంటే, దివారాత్రము ధ్యానించడం అంటే మరి నిత్యము వాక్యము మన హృదయంలో ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ వాక్యమును ఆనందిస్తూ చదువుతామో అప్పుడే అది మన మన హృదయంలో ఉంటుంది. మనము ఏదో చదువుతున్నాము, చదవాలి, మరి తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి చదవాలి, లేకపోతే మనకే ఒక ఫీలింగ్ ఉంటుంది చాలామందికి, అయ్యో వాక్యం చదువుకొని పోవాలి కదా, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక వాక్యం చదువుకోవాలి కదా అనుకుని గబగబా బైబిల్ తీసి ఏదో ఒక రెండు ముక్కలు చదువుకొని పోవడం, లేదంటే క్యాలెండర్లో ఉండే వాక్యం చదువుకొని పోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు చాలామంది. కానీ అలాగ కాకుండా ఉదయం లేచి మనము తప్పకుండా వాక్యమును ధ్యానించినప్పుడు, ఆ వాక్యమును పూర్తిగా మన హృదయంలోనికి నింపుకున్నప్పుడు అది మన హృదయంలో ఉంటుంది. ఆనందిస్తూ ధ్యానించాలి. మన యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ చదవాలట. ఆనందించడం ఎప్పుడు కలుగుతుందంటే మనకిష్టం కలిగినప్పుడే కలుగుతుంది. మనకిష్టం ఎప్పుడు కలుగుతుందంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తేనే కలుగుతుంది. మరి ప్రభు అంటున్నాడు, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నన్ను ప్రేమించమని. మరి ప్రేమించడం అనేది ఎప్పుడు సాధ్యమవుతుంది? దేవుడు నీకేం చేశాడు అది ఒకసారి ఆలోచించుకుంటే, నీ యొక్క స్థితి ఇప్పుడు ఎలాగుంది అది నువ్వు ఆలోచించుకుంటే, నీ యొక్క మరి ప్రతి విషయము కూడా, నీ యొక్క తల్లిదండ్రుల గురించి, నీ జీవితం గురించి, నీ పుట్టుక గురించి, నీ యొక్క నీకున్నటువంటి తలాంతులను గురించి, ప్రతి దాని గురించి కూడా నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి దేవుడు నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, ఇంత మంచి తలాంతులను ఇచ్చాడు, నాకు ఇంత మంచి పరిస్థితులను అనుకూలంగా ఇచ్చాడు అని ఎప్పుడైతే మనము ప్రేమగా దేవుణ్ణి ప్రేమిస్తామో అప్పుడే మనము దానిని మనము పొందుకోగలుగుతాము. మరి అలా ప్రేమించకుండా వాక్యమును ధ్యానించలేము, అంటే ఆనందిస్తూ ధ్యానించలేము. ఏదో మొక్కుబడిగా చేసినట్లయితే, మనం చేసిన చేసినట్లయితే అది పూర్తిగా మరి ఆనందిస్తూ ధ్యానించడం కాదు. మనం ధ్యానించేటప్పుడు పూర్తిగా దాన్ని అర్థం చేసుకుంటూ అందులో ఉన్నటువంటి సారాంశం గ్రహిస్తూ మనము ధ్యానించినట్లయితే మరి ఆనందంగా మన మనము ప్రేమగా దేవుణ్ణి ప్రేమిస్తూ మరి ధ్యానించినట్లయితే అప్పుడు మనము దానిని చక్కగా దేవుని సన్నిధిలో మనము ఆన హృదయంలో మనము వాక్యంతో నింపబడి మరి మన జీవితంలో దానిని అన్వయించుకుంటూ మనము ముందుకు సాగగలుగుతాం. వాక్యము చదవకముందు మనం పరిశుద్ధాత్మని అడిగి ఆయన యొక్క గైడెన్స్ కోసం మనం అడిగినట్లయితే మనం చదివేది మనకు చక్కగా అర్థమయ్యేటట్లుగా ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఆ విధంగా వాక్యమును ఆనందంగా ధ్యానిస్తూ ఆనందంగా చదువుతూ మనం ఆత్మీయమైనటువంటి పౌష్టికతను మనం పొందుకోగలుగుతాము. ఆ విధమైనటువంటి ఆరోగ్యము ఆరోగ్యకరమైనటువంటి ఆత్మీయ జీవితం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఈ లోకంలో ఎన్ని ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఎన్ని రకాల వైరస్లు ఉన్నా, ఎన్ని రకాల బ్యాక్టీరియాలు ఉన్నా అవన్నీ కూడా మనల్ని ఏ రకంగా కూడా అంటవు. అంటే నేను అనేది ఈ లోకపరమైనవి కాదు, కానీ సాతాను లోకపరంగా మరి మనం పోరాడేది మరి ఎలాంటి శక్తులతో? ఆకాశమండల మందున్న దురాత్మల సమూహంతో పోరాడతాం కదా. ఈ లోకంలో మనం ఎంటర్ అయినామంటే చాలు భయంకరమైనటువంటి శోధనలు. ఆ శోధనలన్నిటి నుంచి రక్షించాలంటే దేవుని యొక్క మరి కృపాభరితమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఆ వాక్యము మనలో ఉన్నట్లయితే మనము ఎంతో హ్యాపీగా మరి ఆనందంగా మనము జయించుకొని తిరిగి రాగలుగుతాము. ఇలాంటి ధన్యతలను మనం పొందుకోవాలంటే, మరి దేవుని యొక్క ఆశీర్వాదములను మనం పొందుకోవాలంటే అలా ఆ విధమైనటువంటి జీవితం జీవిస్తూ మనం మాత్రమే కాదు ఆశీర్వదింపబడేది, మన ద్వారా ఇతరులు కూడా ఆశీర్వదింపబడేలాగా మన జీవితం ఉండునట్లుగా దేవుడు మనకు కృపను అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. ఈ ఉదయ కాలంన నీ సన్నిధిలో ప్రార్థించడానికి, మరి నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. నీ యొక్క వాక్యంను ఇంతవరకు ధ్యానించాం తండ్రి. అవును ప్రభా, నీ యొక్క ధన్యతలు, నీ యొక్క ఆశీర్వాదములు మేము పొందుకోవాలంటే ప్రభా నీ యొక్క వాక్యమును హృదయపూర్వకంగా ఆనందిస్తూ దానిని దివారాత్రం ధ్యానించాలి. అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి. నీకే వందనములు, స్తోత్రములు తండ్రి. ఉదయకాలంన మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తున్నాము. అయితే తండ్రి, ఈ లోకపరమైనటువంటి అనేకమైన శోధనలకు మేము గురి అవుతూ అవుతూ ఉంటాము. అయితే నీ యొక్క వాక్యము మా హృదయంలో ఉన్నట్లయితే మేము ప్రతి శోధనను కూడా ఎదుర్కోగలుగుతాము. అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. వాక్యంతోనే ఎదిరించాలి. అవును ప్రభా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో శోధింపబడినప్పుడు ఆయన వాక్యముతోనే అపవాదిని ఎదిరించాడు. ఆ విధమైనటువంటి కృపను మాకు అనుగ్రహించండి దేవా. వాక్యము మా హృదయంలో నిండుగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, నిరంతరము మేము నీ బిడ్డలుగా మా మరి మౌనంగా ధ్యానించే వారంగా ఉండునట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మా ప్రయత్నములన్నింటినీ కూడా సఫలం చేయండి. మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సినటువంటి ప్రతి స్కిల్స్ ఏమైతే అవసరమో అవన్నీ మాకు అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మాకు కావలసిన ప్రతి విధమైన జ్ఞానమును మీరు అనుగ్రహించండి. ఎవరితో మాట్లాడినా ఎట్లు మా ఎట్లా మాట్లాడాలనో ప్రభా మీరు మాకు జ్ఞానంతో మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి తండ్రి. మరి పరీక్షలు రాస్తున్న విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాము. మా ప్రభా వారందరూ కూడా చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయండి. మా ప్రభానైనా మరి మంచి జ్ఞానంతో వారిని నింపండి. మరి ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము మరి ఎవరెవరైతే మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి, మంచి ఉద్యోగం అనుగ్రహించండి తండ్రి. ఎంతోమంది నాయన ఉద్యోగాలు లేక బాధపడుతూ అనేకమైన రీతులుగా వారు ప్రయత్నాలు చేస్తుంటుండగా ప్రభా వారి ప్రయత్నములను సఫలం చేయండి. ప్రభా ప్రతి ఏదో ఒక మార్గంనైనా వారికి చూపించండి తండ్రి. ప్రభా మీరు దయగల దేవుడు తండ్రి, ప్రతి విషయంలో కూడా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. కృంగుదలలోకి వెళ్లకుండా కాపాడండి. భయంకరమైనటువంటి శోధనలలో చిక్కుకొనకుండా కాపాడండి ప్రభానైనా. అనేకమైన ఫాల్స్ ఫేక్ యాప్స్ కానీ, ఫేక్ పరిస్థితుల్లో కానీ, సైబర్ క్రైమ్స్లో కానీ వాళ్ళు ఇరుక్కోకుండా నైనా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన సమయంలో తగిన సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరూ విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించండి, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను ఏసునామములో లయం చేస్తున్నాం తండ్రి. మా తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ కూడా క్షేమంగా వారిని డిశ్చార్జ్ చేయించండి. మా ప్రభా మంచి ట్రీట్మెంట్ దొరికినందుకు నీకు వందనములు. మా తండ్రి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి ఎంతమంది అయితే మరి ఇద్దరం సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించి ఆ యొక్క సర్జరీ క్షేమంగా మరి చక్కగా జరిగి వారు క్షేమంగా బయటికి రావడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభానైనా ఎంతోమంది డయాలసిస్లో గుండా మరి కీమోథెరపీలో గుండా వెళ్తున్నారు. మా ప్రభా తండ్రి వారికి మరి ట్రీ మీరు దయచేసి నాయన స్వస్థత అనుగ్రహించి ఆ ట్రీట్మెంట్ ఇంకా అవసరం లేకుండా వారిని కాపాడమని కూడా వేడుకుంటున్నాం ప్రభా. ప్రభా మీకు సమస్తము సాధ్యము తండ్రి. ప్రభా మీరు అద్భుతములు చేయగలరు, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా ఎంతోమంది నైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు తండ్రి. ప్రభా మరి ఎన్నో రకాలుగా మరి ట్రీట్మెంట్ ఉంటుంది ప్రభా. మరి ఎంతో వేదనాకరమైనటువంటిది అయినప్పటికీ తండ్రి బాగు చేయడానికి దాన్నంతా వాళ్ళు భరిస్తూ ఉంటారు. ప్రభా, మీరు తప్పక స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చిత్తం అయితేనైనా తప్పకుండా స్వస్థపరచగలిగే దేవుడు, కంప్లీట్గా నాయన ఏ మాత్రం కూడా ఇంకా మళ్ళీ అది రాకుండా కాపాడమని వేడుకొంచున్నాము. డయాలసిస్లో గుండా వెళ్తున్న వాళ్ళను కూడా ఆ పరిస్థితి రాకుండా మీరు దయచేసి కాపాడండి ప్రభా. పనిచేయని ప్రతి కిడ్నీ పనిచేయను గాక యేసునామంలో. మా తండ్రి దేవా, మరి ఏ ఎవరైతేనైనా కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్ కానీ స్టోన్స్తో ఉన్నారో యేసునామంలో అవి పడిపోను గాక, కరిగిపోను గాక, కంప్లీట్గా స్వస్థత దయచేయండి. మా తండ్రి దేవా, ఎవరైతేనైనా ఈ సీజనల్ డిఫరెన్సెస్తో వస్తున్నటువంటి దగ్గు, జలుబు, జ్వరాలతో బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత కలుగునుగాక ప్రభా. కంప్లీట్గా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళను క్షేమంగా కాపాడండి మా ప్రభా. మరి ఎంతో మందినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రభా సమస్యల నుంచి విడుదల దయచేయండి. ప్రతి విధమైన అస్వస్థతల నుంచి, రుగ్మతల నుంచి విడుదల యేసునామంలో కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా అనేకమైన నార్మల్గా కనిపిస్తూనే చాలా ఇబ్బంది పెట్టేటువంటి మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, భుజాల నొప్పులు తండ్రి, నరములలో పెయిన్ ప్రభా, మా తండ్రి సయాటికా పెయిన్, లంబార్ స్పాండిలైటిస్, మరి ఇవన్నీ స్పాండిలైటిస్ వల్ల వచ్చే ప్రతి విధమైనటువంటి ఇబ్బందిని అంతటిని కూడా యేసునామంలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నరములలో బలం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా బలపరచబడుదురుగాక మా తండ్రి దేవా. మరి ఏ పరిస్థితి వల్ల అది వస్తున్నదో దాన్ని మేమంతా కరెక్ట్ చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన ప్రభా. గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరినైనా ఎంతోమందినైనా గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నారు, సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారిని లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. నైనా మరి ల్యాండ్ సమస్యలతో, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి దయ ఉంచి సహాయం చేసి నాయన వారిని ఆ పరిస్థితుల నుంచి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమందినైనా మరి అనేకమైన అడ్డంకులను ఎదుర్కొంటున్నారు. వారు పనిచేసే స్థలములలో ప్రభా అనేకమైన అణచివేతకు గురవుతున్నారు, అవమానించబడుతున్నారు, నిందించబడుతున్నారు. దయ ఉంచి నాయన ప్రభా ప్రతి పరిస్థితిని యేసునామములో సరిచేయమని వేడుకొంచున్నాం నాయన. మరి ప్రభా అధికారులకు వారి పట్ల దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణంగా విడుదల కలిగించండి ప్రభా. వారి ప్రమోషన్ల కొరకు ఎవరైతే అడ్డుపడుతున్నారో యేసునామంలో నాయన ఆ అడ్డంకి తొలగిపోను గాక. రావాల్సిన ప్రమోషన్లు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి నిరాధారులు, నిరాశ్రయులుగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మీ యొక్క సహాయం అనుగ్రహించండి. ఎంతోమంది ప్రభా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, వృద్ధులు, చిన్నారులు తండ్రి అనాథలుగా ఉంటున్నటువంటి వారు, దయవుంచి వారికి తగిన సహాయం చేసి వారికి నీ యొక్క కృపను అనుగ్రహించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మా దేశంను చూడండి తండ్రి. దేవా ప్రభా, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి నాయన. దయ ఉంచండి ప్రభా. అధికారులు, పరిపాలకులు, ఉద్యోగులు, న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా నాయన ఎంతగానో న్యాయంగా, నీతిగా పనిచేయడానికి సహాయం చేయండి. హాస్పిటల్స్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా నాయన న్యాయంగా ప్రవర్తించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. మా తండ్రి దేవా, క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండ యేసునామములో తగ్గిపోవునుగాక మా ప్రభా. అయితే తండ్రి, మేము కూడా సిద్ధంగా ఉండడానికి మీరే మాకు సహాయం చేయండి. దేవా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడదురుగాక. వారి హృదయాలను మీరు తెరవండి. ప్రతి ఒక్కరూ గ్రహించినట్లుగా, నీ సిలువ విలువను తెలుసుకున్నట్లుగా, సిలువ త్యాగాన్ని గ్రహించి గుర్తించి ప్రభా అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, మీరు సహాయం చేయండి. గొప్ప దేవ, వ్యసనములకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీవే కృప చూపించి నడిపించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము తండ్రి. దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.